సార్ సోము వీర్రాజు గారు.
అధ్యక్ష, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకర ప్రైవేటీకరణ అనేది ఒక అంశంగా ఈవేళ చర్చ ప్రారంభమైన సందర్భంలో కొన్ని అంశాల్ని అధ్యక్షుల ద్వారా సభకి తెలియజేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మోడీ గారు, వాజ్పేయి గారు ఉన్నటప్పుడు చాలా వరకు స్టీల్ ప్లాంట్కి సమర్థన ఇచ్చారు. కానీ స్టీల్ ప్లాంట్ నష్టాల్లోనే ఉందనేటువంటి విషయం చాలా స్పష్టంగా గవర్నమెంట్లో ఉండేది అధ్యక్ష. నేను అధ్యక్షుడిగా, అలానే మాధవ్ గారు ఫ్లోర్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని కలిసినప్పుడు చాలా విషయాలు చాలా స్పష్టంగా స్టీల్ ప్లాంట్ గురించి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడినటువంటి విషయాలు గమనించినప్పుడు చాలా ఆవేదనతో మాకు కలిగేది. ఒక సందర్భంలో పార్లమెంట్లో వైసీపీ పార్లమెంట్ సభ్యులు ఎలక్షన్, లోకల్ బాడీస్ ఎలక్షన్ జరుగుతున్నాయి అధ్యక్ష. లోకల్ బాడీస్ ఎలక్షన్ విశాఖపట్నంలో జరుగుతున్నప్పుడు నిర్మలా సీతారాం గారిని వైసీపీ పార్లమెంట్ సభ్యులు సత్యనారాయణ గారు ఒక ప్రశ్న వేస్తే, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు అని చెప్పిన సందర్భంలో మా కార్పొరేటర్లు ఐదుగురు ఓడిపోయారు అధ్యక్ష. ఒక కార్పొరేటర్ అయితే చాలా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టినప్పటికి కూడా హౌస్లో నేను డబ్బు గురించి మాట్లాడే సందర్భం కాని సందర్భంలో ఒక పేదవాడు బ్యాలెట్ పేపర్లు, ప్లేన్ బ్యాలెట్ పేపర్లు నిర్మలా సీతారాం గారు ఇలా మాట్లాడినందుకు మేము బీజేపీకి ఓటేయము. చాలా బాధాకరమైన విషయం, అతను మేము మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఒక సామాన్యమైనటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే గౌరవ సభ్యులందరూ కూడా అలాంటి పరిస్థితి కేంద్రంలో ఉన్న పరిస్థితుల్లో నేను ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను. కేంద్రంలో ఉన్న సందర్భంలో దాన్ని ఏ విధంగా మరలా మా దగ్గర ఏం మాట్లాడారు అనేది నేను చెప్పడానికి చెప్పకూడదు. కానీ గవర్నమెంట్ అంత వ్యతిరేకంగా ఉన్న సందర్భంలో కూడా ఈవేళ స్టీల్ ప్లాంట్ కోసం ఒక పదమూడు వేల కోట్ల సుమారు కేటాయించి చేయడం, ఎవరైతే కేంద్ర మంత్రివర్యులు ఉన్నారో ఈవేళ స్టీల్ ప్లాంట్ మంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారాం గారితో మాట్లాడడం, పన్నెండు గంటల వరకు ఉండడం, ఇవన్నీ వాస్తవం అధ్యక్ష.
ఇలాంటి సందర్భంలో ఇక్కడికి స్టీల్ ప్లాంట్ మంత్రులు రావడం, ఒక సెయిల్ కమిటీని ఒక దాన్ని త్రీ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు స్టీల్ ప్లాంట్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. ఈ స్టీల్ ప్లాంట్ భారతదేశంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లకన్నింటికంటే కూడా అతి ఉత్తమమైనటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ అధ్యక్ష అని వారు రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చిన సందర్భంలో దీన్ని ఈ యొక్క కేంద్ర మంత్రివర్యులు మా కుమారస్వామి గారు కావచ్చు, శ్రీనివాస్ వర్మ గారు కావచ్చు, దీన్ని ఏ విధంగా అయినా సరే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చెప్పినటువంటి ప్రయత్నాల మూలంగా కేంద్ర ప్రభుత్వం యొక్క మనసు మార్చుకున్న సందర్భంలో ఈ యొక్క పదకొండు వేల కోట్లు నా పదకొండు వేల నాలుగు వందల కోట్లు, అలాగనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే జిఎస్టీ కావచ్చు, కరెంటు కావచ్చు, ఈ విషయాలన్నింటినీ సమగ్ర సమగ్రీకరించి స్టీల్ ప్లాంట్ ఈవేళ నిలబడేటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీంట్లో ఎందుకు ప్రైవేటీకరణ అనేటువంటి అంశాన్ని లేవనెత్తుతున్నారో సోదరీమణి మాట్లాడారు, పెద్దలు మాట్లాడుతున్నారు, కొన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు ఇందులో అని. మనం రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మనకి ఎన్ని డిపార్ట్మెంట్లు అవుట్ సోర్స్ ఉన్నాయి అధ్యక్ష? మన అసెంబ్లీలోనే చాలా అవుట్ సోర్స్ డిపార్ట్మెంట్లు ఉన్నాయి అధ్యక్ష. ఏదో కొత్త విషయం స్టీల్ ప్లాంట్లో జరుగుతుందని దీన్ని కావాలని రేకెత్తిస్తున్నారా? స్టీల్ ప్లాంట్ని ఇవాళ లాభాల్లోకి తీసుకురావాలి. అవుట్ సోర్స్ లేనిది ఎక్కడ అధ్యక్ష? ఐదు వందల మంది అధ్యక్ష, దయచేసి అర్థం చేసుకోండి, వివాదాలు కాదు, చాలా విజ్ఞులు గల సభ్యులు అటువైపున ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎల్ఓపి గారు ఎంతో విజ్ఞులైన ఎంతో మందిని యోధుల్ని మట్టి గర్పించి విజయనగరంలో ఆయన సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి పెద్దలైనా అలాంటి వారు ఉండగా హౌస్ ఎంతో బాగా జరగాలి. అలాంటిది అధ్యక్ష ఈవేళ మనం ఆలోచిస్తే ఈ స్టీల్ ప్లాంట్ని నిజంగా లాభాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఈవేళ వర్క్ జరుగుతుంది అధ్యక్ష, ఇది మనందరికీ తెలుసు. సోదరిమణి మరి నాకు ఇలాగ ప్రైవేటీకరణ ఇస్తున్నారు, జరిగింది ఏంటి అధ్యక్ష?
సిఐ మన సిఐఎస్ఎఫ్ వాళ్ళు అక్కడ ఉండవలసింది రెండు వందల యాభై మంది, కానీ ఆరు వందల మంది ఉన్నారు అధ్యక్ష. ఆరు వందల మంది ఉంటే వారిని రెండు వందల యాభై మందిని ట్రాన్స్ఫర్ చేస్తే ఈవేళ అధ్యక్ష ఒక మూడు వేల కోట్ల రూపాయలు మనకి సంవత్సరానికి మిగిలేటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఏమి సెయిల్ రిపోర్ట్ ఇచ్చింది? సెయిల్ని మన గౌరవ సభ్యులు ఇది సెయిల్లోనే కలపాలి. సెయిల్ ఈవేళ కలపడానికి సెయిల్ అనేది మీ అందరికి కూడా చెప్తున్నాను అధ్యక్ష. ఈ సెయిల్ కమిటీ వచ్చిన తర్వాత భారతదేశంలో స్టీల్ ప్లాంట్లన్నీ కూడా సెయిల్ ఆధ్వర్యంలో ఉన్నాయి, బిలాయితో సహా అనేకమైన స్టీల్ ప్లాంట్లు. ఒక ఆర్ఐఎన్ఎల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే ఉంది అధ్యక్ష. అయితే సెయిల్ అబ్జర్వ్ చేసింది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, అవన్నీ నేను చెప్పడానికి ప్రయత్నం చేయను. ఇక్కడ ఆర్ఐఎన్ఎల్లో ఉన్న సిచ్యువేషన్ ఏంటి, భారతదేశంలో సెయిల్ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి అనేటువంటి విషయాల్ని వారు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇచ్చిన సందర్భంలో భారతదేశంలో పద్నాలుగు మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెయిల్ యొక్క స్టాఫ్ అన్ని స్టీల్ ప్లాంట్లో లక్ష మంది ఉండేవారు అధ్యక్ష. కానీ ఎయిట్ మిలియన్ టన్స్ ఉత్పత్తి ఉండేది అధ్యక్ష. దాన్ని యాభై వేలు చేసిన తర్వాత అధ్యక్ష, వేరియస్ అవుట్ సోర్స్ని ఏర్పాటు చేసిన తర్వాత అధ్యక్ష, యాభై వేలు చేసిన తర్వాత అధ్యక్ష, ఈవేళ పన్నెండు మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతుందంటే స్టీల్ ప్లాంట్లను ఎలా రన్ చేయాలి, ఆర్ఐఎన్ఎల్ని ఎలా రన్ చేయాలి? ఈవేళ సెయిల్ అనే సంస్థ స్టీల్ ప్లాంట్ని మానిటరింగ్ చేస్తుంది అధ్యక్ష. సెయిల్లో తీసుకోమన్నారు, కానీ ఎందుకు తీసుకోలేదంటే సెయిల్ అనే సంస్థ ఈవేళ కొంతమంది ప్రైవేట్ పెట్టుబడిదారులు, అందులో కూడా వాటాదారులు ఉన్నారు అధ్యక్ష, షేర్స్ ఉన్నాయి అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది, దీన్ని లాభాల్లోకి తీసుకొస్తాం, లాభాల్లో తీసుకొచ్చిన తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని వారు స్పష్టంగా తెలియజేయడం అధ్యక్ష ఈవేళ జరుగుతుంది అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, శాసన శాసన మండలి శాసనసభ్యులు అన్నాను అధ్యక్ష, క్షమించండి, మీ ద్వారా శాసన మండలి సభ్యులకి ఈ విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అది లాభాలకు వచ్చే పరిస్థితుల్లో ఈవేళ నిర్మాణం జరుగుతుంది అధ్యక్ష. అలాంటి కన్స్ట్రక్టివ్ థాట్స్లో ఈవేళ ముందుకెళ్తుంది అధ్యక్ష. దాన్ని ప్రైవేటీకరణ అనేది శబ్దాన్ని దయచేసి ఇంకో